తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామానికి సర్వే నెంబర్ 276లో 1970 సంవత్సరంలో 25 మంది ఎస్సీ లబ్ధిదారులకు అసైన్డ్ భూములు కేటాయించారు. అవి కొన్నేళ్లుగా అన్యాక్రాంతానికి గురయ్యాయి. తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామానికి సర్వే నెంబర్ 276లో 1970వ సంవత్సరంలో 25 మంది ఎస్సీ లబ్ధిదారులకు అసైన్డ్ భూములు కేటాయించారు. అవి కొన్నేళ్లుగా అన్యక్రాంతానికి గురయ్యాయి. వాటిపై లబ్ధిదారులు కోర్టును అసైన్డ్ చట్టం ప్రకారం ఆశ్రయించడంతో అసలైన లబ్ధిదారులకు అప్పగించాలని 2022 ఆగస్టు 8న తీర్పునిచ్చి తాళ్ళరేవు తహసీల్దార్ను ఆదేశించిందని, 2 సంవత్సరాలు గడిచినా ఇంతవరకు ఎస్సీ లబ్ధిదారులకు అందజేయాలని అయినవరపు సత్యనారాయణ, పిట్ట వరప్రసాద్, వెంటపల్లి వెంకటరమణలు విలేకరులకు తెలిపారు.
కార్యక్రమం సందర్భంగా ఖచ్చితంగా ఈ భూములు ఏదైతే ఉన్నాయో ఇప్పటికే వాళ్ళందరి దగ్గర లిస్ట్ ఉంది, లబ్ధిదారులు ఎవరో వాళ్ళకి తెలుసు, ఎవరెవరికి ఎంత ఇవ్వాలో ఇదంతా లిస్ట్ ఉంది. కాబట్టి ఆ లిస్టుని కలెక్టర్ గారు పంపించి ఫైనల్ చేసి వాళ్ళు పంపిణీ చేయాలి. ఆ విధంగా పంపిణీ చేయకపోతే వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారంగా ఆ కొలతలతో మేము 27వ తారీఖు మధ్యాహ్నం తర్వాత భూముల్లో ప్రవేశించి ఎవరి భూమి వాళ్ళకి అప్పచెప్పడానికి మేము ప్రయత్నం చేస్తాం. అలా జరగకుండా ప్రభుత్వమే దీన్ని ముందస్తుగా చర్యలు తీసుకుని లబ్ధిదారులకు ఇస్తే ప్రభుత్వ అధికారులకి, వచ్చిన ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఆ విధంగా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మేమే ఆక్రమించి ఆ లబ్ధిదారులకి భూమి అప్పగించడం జరుగుతుంది.
సుమారు 70 ఎకరాల భూమి సమస్య సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉంది. దీని మీద లోకాయుక్త ఆదేశాలు జారీ చేసి 2 సంవత్సరాలు దాటేసినా సరే ఇప్పటికీ కూడా అధికారులు తగిన చర్యలు తీసుకోలేదు. ఈ భూములు అసలు ఎప్పుడో ఇవి ఒరిజినల్ ఎస్ఎస్ నుంచి అసలు పట్టాదారులకు కానీ వారసులకు కానీ కోరంగిలో ఉండేటటువంటి అన్యాక్రాంతమైన ఈ 70 ఎకరాల భూములు తిరిగి ఇవ్వాల్సి ఉండగా కేవలం అధికారులు నిర్లక్ష్యం వల్ల కాలయాపన జరిగిపోయింది. ఇందులో 12 ఎకరాల భూమి వారసులు లేని భూమి ఉండడం వల్ల ఆ భూముల మీద ఆ భూములు ఏ విధంగానైనా కైవసం చేసుకోవాలని కొంతమంది అధికారంలో ఉన్న వాళ్ళు దాన్ని ట్రై చేయటం వల్ల ఈ అసలు ఒరిజినల్ ఓనర్స్కి ఇవ్వాల్సినటువంటి భూములు కూడా పెండింగ్లో పడిపోయినాయి. ఈ మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత 12 ఎకరాల విషయంలో మేము చూసుకుంటామని ఈ ఎలక్షన్ అయ్యేదాకా గతంలో ఉండేటటువంటి వాళ్ళు పెండింగ్ పెట్టారు. దాన్ని అలా పెండింగ్ పెట్టకపోతే ఎలక్షన్స్ ముందే ఇది అయిపోవాలి. ఒరిజినల్గా ఈ 12 ఎకరాలకు తప్ప మిగతా 70 ఎకరాల భూమికి సంబంధించిన వారసులందరూ ఉన్నారు, వాళ్ళందరూ అర్హులే అని చెప్పేసి తహసీల్దారు ఆర్డీఓకి కలెక్టర్కి కూడా రిపోర్ట్ పంపించారు. కానీ ఇందులో ఏంటంటే 977 యాక్ట్లో వీళ్ళు కాలయాపన చేయడానికి కారణం తహసీల్దార్ దగ్గర నుంచే మొదలైంది. తహసీల్దార్ అసలు కోనేరు రంగారావు రికమెండేషన్స్ తర్వాత అప్పుడు గవర్నమెంట్ కొన్ని జీవోలు ఇష్యూ చేసింది. ఆ జీవో ప్రకారం ఏంటంటే తహసీల్దార్కే పూర్తి అంతకుముందు ఆర్డీఓకి ఉండేటటువంటి హక్కులు తీసేసి తహసీల్దార్కే హక్కులు ఇచ్చేసారు. ఏంటి, ఒరిజినల్ ఎస్ఐనిస్ దగ్గర నుంచి ఆ ల్యాండ్ అన్యాక్రాంతం అయినప్పుడు తిరిగి మళ్ళీ ఒరిజినల్ ఎస్ఐనిస్కి ఇచ్చేటటువంటి దాంట్లో తహసీల్దార్కే పూర్తి బాధ్యతలు అప్పగించారు. ఆ విషయం తహసీల్దార్కి తెలుసు, ఆయనే ఇచ్చేయచ్చు. కానీ పై అధికారులకి రిపోర్టు పంపించి వాళ్ళు ఇంకా ఏదో అడిగారని ఈ కాలయాపన చేసుకుంటూ వచ్చారు ఇప్పటివరకు కూడా. ఇప్పటికీ కూడా ఆర్డీఓ గారు ఇప్పుడున్న డీటీని సూరిబాబు అస్తమాటు ఫోన్ చేసి అయినా నాకు ఇంత రిపోర్ట్ అవసరం లేదు, ఆ 12 ఎకరాలు సంబంధించి దీంట్లో పెట్టిన అవసరం లేదు, అసలు వారసులు వీళ్ళు, వాళ్ళ అసలు ఎస్ఐనీస్ వాళ్ళ వారసులు ఎలిజిబుల్, అంతవరకు నాకు ఆ రిపోర్ట్ ఒక పేజీ 2 పేజీలు రాసి పంపించమంటే 2 సంవత్సరాలు 2 నెలల నుంచి ఈ ఎలక్షన్స్లో బిజీగా ఉన్నామని చెప్తూ ఆ 2 పేజీల రిపోర్టు కూడా ఈయన ఇప్పటి వరకు కూడా ఇప్పుడున్న డీటీ పంపించలేదు. ఇది ఇలా కాలయాపన చేస్తా ఇప్పటి వరకు వస్తున్నారు. ఒక పక్క లోకాయుక్త ఆర్డర్ పాటించలేదు. ఇదంతా దేనికి జరుగుతుందంటే ఇందులో మిగిలిన 12 ఎకరాల కోసమే, దాన్ని ఏ విధంగా కొంతమంది కైవసం చేసుకోవాలనే దానికోసం ఒరిజినల్ ఎస్ఐనీస్ సఫర్ అవ్వడం అనేది ఇప్పటివరకు జరిగింది. ఇప్పుడు మీ